BRS మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్టు, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. మేడ్చల్ BRS ఎమ్మెల్యే మల్లారెడ్డి ఈ షేప్ పేట బషీర్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. కుత్బుల్లాపూర్లో తన భూమిని కబ్జా చేశారంటూ మల్లారెడ్డి ఈరోజు ఆరోపించారు. ఆ ల్యాండ్ వద్దకు వెళ్లి హంగామా సృష్టించారు. అయితే అది తమ భూమి అంటూ వేరే వ్యక్తులు చెబుతున్నారు. ఆ స్థలంలో వారు బ్యారికేడ్లు వేశారు. దీంతో తమ స్థలంలో వేసిన బ్యారికేడ్లు తొలగించేందుకు మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి ప్రయత్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. పోలీసులు మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. నా భూమినే కబ్జా చేయిస్తారా అంటూ మల్లారెడ్డి రచ్చ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో దౌర్జన్యం పెరిగిపోయిందని మల్లారెడ్డి ఆరోపించారు. నలభైఏళ్లుగా ఈ భూమిని తన పేరు మీద ఉందని మల్లారెడ్డి. మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్ట్ అండి. ఇక్కడ చూసుకోవచ్చండి, మన పిక్చర్ లో కూడా కనబడుతుంది. మాజీ మంత్రి మల్లారెడ్డి అరెస్ట్ రాష్ట్రంలో సంచలనంగా మారింది.